హాయ్ అండి, నమస్తే. Vindhya_vantalu స్వాగతం అండి. ఈవేళ పెసరపప్పు బూరెలు ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి ముందుగా పెసరపప్పును ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీన్ని మెత్తగా మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలండి. ఇడ్లీలా వేసుకొని ఇలా గిన్నెలో తీసుకొని దీన్ని కుక్కర్లో పెట్టుకొని విజిల్ లేకుండా కుక్కర్లో పెట్టుకుని విజిల్ లేకుండా ఇడ్లీ ఉడకబెట్టుకున్నట్టు ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలండి దీన్ని. చూసారండి, దీన్ని ఇలాగ ఆయకుడులాగా ఉడకబెట్టుకొని ఉంచుకోవాలండి. దీన్ని పెసరపప్పు ఈ కప్పుతో కప్పు తీసుకున్నాను. అలాగే బెల్లం ఈ కప్పుతో కప్పున్నర తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మెత్తగా ఇలా స్మాష్ చేసుకొని బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. చూడండి, బెల్లం ఇలా వేసుకొని కొంచెం వాటర్ ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. పాకం త్వరగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పాకం పడదాం. చూడండి, బాగా పాకం వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, ఇలా పెసరపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ పాకంలో వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బెల్లంలో బెల్లం పాకంలో ఈ ముద్దని కలుపుకోవాలి. ఒక నిమిషం స్టవ్ మీద పెడదాం. తోపుకి ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు బియ్యం తీసుకొని ఇలా రుబ్బు పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా చేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం బెల్లం, సాల్ట్ వేసుకోవాలండి. చూడండి, పెసరపప్పు పూర్ణం రెడీ అయింది. స్టవ్ ఆపుకొని పక్కన పెట్టుకుందామండి. దీన్ని బాగా చల్లారనివ్వాలి. చూడండి, పూర్ణాన్ని ఇలాగా చిన్న చిన్న ఉండల కింద చేసుకొని పెట్టుకోవాలి. సరిపడగా ఆయిల్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒకటి ఒకటి పిండిలో డిప్ చేస్తూ చూసారా, బాగా వేగయింది. ఇప్పుడు చేసుకోవాలి. అలాగే అలాగే మిగతా ఉండలు కూడా ఇలాగా డిప్ చేసుకొని బూరెల్లా వేసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పూర్ణాలు రెడీ అయినాయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చాలా స్మూత్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే కనుక ఒకసారి లైక్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ కనుక ముందు ఫస్ట్ టైం చూస్తే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.